రైతు సోదరులకు నమస్కారం. ఈ రోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ప్రకాశం జిల్లా దర్శి మండలం బొట్లపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ గంగిరెడ్డి వెంకటరెడ్డి గారు విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు తక్కువ ఖర్చుతో నూనె గింజ పంటలైన నువ్వు సాగులో మంచి అభివృద్ధి సాధిస్తున్నారు. తక్కువ ఖర్చుతో నువ్వు సాగు ఎలా చేస్తున్నారనేది ఛానల్ ద్వారా వివరిస్తారు.
మాగాణి వరి తర్వాత జనవరిలో రబీ సీజన్లో మేము నువ్వులు సాగు చేస్తాము. ఈ మాగాణి వరి పంట అయిపోయిన తర్వాత దుక్కి దున్ని చేసి నేల ఆరిన తర్వాత కిలోన్నర విత్తనం నువ్వులు ఎదబెట్టడం జరుగుతుంది. నువ్వుల్లో వచ్చేసి ఈ యలమంచిలి 66 అనే రకాన్ని, గౌరీ అనే రకాన్ని సాగు చేస్తున్నాము. అవి ఎదబెట్టిన తర్వాత మరుసటి రోజే కలుపు మొక్కలను నివారించడానికి పెండి మెత్తాలినం విత్తిన మరుసటి రోజే పెండి మెత్తాలను స్ప్రే చేస్తున్నాము. 35 రోజుల తర్వాత మొదటి తడిలో బలం మందు కల్పిస్తున్నాము. తర్వాత ఈ పురుగుల ఉధృతి అది కనిపించినప్పుడు పురుగు మందులు వాడుతున్నాము. మంచి దిగుబడి వస్తున్నది. 35 రోజులకి మొదటి తడి నీళ్ళు ఇస్తాము. అప్పుడు బలం మందు కూడా ఇస్తున్నాము మొదటి తడి నీళ్ళు ఇచ్చేటప్పుడు. తర్వాత వచ్చేసి అవసరాన్ని బట్టి 2 తడులు ఇస్తాము నీళ్లు, పూత దశలో అట్లాగా కాయ దశలో అలాగా. తర్వాత వచ్చేసి మనకి మంచిగానే దిగుబడి వస్తుంది అట్లాగా ఆచరించడం వలన. తర్వాత మనం నువ్వులు కోతకు వచ్చిన తర్వాత ఆ నువ్వులు కోసి అవి నూర్చుకోవడానికి వచ్చేసి ఎకరాకు వచ్చేసి ముగ్గురు మనుషులతో అయిపోతుంది పని. తద్వారా దానికి ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ తక్కువ పెట్టుబడితోటి మనకి నూనె గింజల పంటలైన నువ్వుల్లో కొంచెం ఎక్కువ దిగుబడి సాధించే అవకాశాలు ఉన్నాయి. ఈ మొత్తం నువ్వుల సాగులో కూడా ఖర్చు వచ్చేసి మొదట మనం పంట సాగు చేసినప్పటి నుండి మొత్తం కోత అది కోసి నూర్చుకునేంత వరకు కూడా ఎకరాకు వచ్చేసి 10 నుంచి 15 వేల లోపే మనకి ఖర్చు వస్తున్నది. ఆదాయం వచ్చేసరికి ఖర్చు పోను 35 నుంచి 38 వేల దాకా ఆదాయం వస్తున్నది. సో రైతులంతా కూడా ఇట్లా తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంది కాబట్టి, ఎక్కువ ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ నువ్వుల సాగులో కూడా రైతులందరూ ఇట్లా చేసుకోవాలని కోరుతున్నాను.
తక్కువ పెట్టుబడితో మంచి నికరాదాయం పొందే నూనె గింజ పంటలైన నువ్వు సాగులో మంచి అభివృద్ధి సాధిస్తున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు వారు సాగు చేసే విధానం గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.